యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, ఆయన మన కొరకు దరిద్రుడు అయ్యాడా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలో, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఆయన మన నిమిత్తం దరిద్రుడయ్యాడు. దరిద్రుడు అంటే మనము ధనవంతులం కావాలంటే ఏంటి? ధనవంతులము కావాలంటే ఈ భూమి మీద ఓ కోట్ల రూపాయల డబ్బులు కావాలనే, భూమి మీద ఆస్తి పరులు కావాలని కాదు. దాని అర్థము చాలామంది బైబిల్కి అర్థం కాక ఆయన మన కొరకు దరిద్రుడయ్యాడంటే మనల్ని ధనవంతులుగా చేయటానికి కారణం అంటే పాపమనబడిన దరిద్రతలో నుంచి మనం విడుదల పొంది రక్షింపబడటమే ఐశ్వర్యం. ఇది ఆత్మ సంబంధమైనటువంటి, ఆత్మీయ సంబంధమైనటువంటి విషయం. అది దరిద్రుడు అయ్యాడు అంటే క్రీస్తు ప్రభు వారు ఆయన కాడ ధనముందా? ధనముందా? ఈ యావత్తు సృష్టి మొత్తం కూడా ఆయన మూలంగాను, ఆయన బట్టి, ఆయన కొరకును సృష్టింపబడింది. ఆయన తన డబ్బంతా పోగొట్టుకోలేదు. అందుకని ఆయన మన నిమిత్తం దరిద్రుడు అంటే ఆయన మన కొరకు ప్రాణం పెట్టెను. మనలను ధనవంతులుగా అంటే మనల్ని రక్షించటానికని అర్థం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 23 వచనం, మీరు విలువబెట్టి కొనబడిన వారు కనుక మనుషులకు దాసులు కాకుడి. ఆయన మనల్ని విలువబెట్టి కొన్నాడండి. ఎలా అంటే ఆయన రక్తం చేత కొన్నాడు. దేవుడు తన కుమారుని పంపించే తన కుమారుని శిలువలో మేకులు కొట్టి రక్తం కార్చి ఆ రక్తం ద్వారా మనల్ని కొన్నాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనంలో, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనం వెలుగులో నడిచిన ఎడలా మనం అన్యోన్య సహవాసము గలవారమయ్యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. యేసు రక్తం ఎవరిని ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయను. ఎవరైతే పవిత్రుడవుతాడో పవిత్రుడైన వాడు ధనవంతుడండి. భూమి మీద డబ్బున్నవాడు ధనవంతుడు కాదు. భూమి మీద బాగా కోట్ల రూపాయలు డబ్బులు ఉంటే వాడు ధనవంతుడు కాదు. వాడు ధనవంతుడు అయినా ఆత్మ సంబంధంగా పేదవాడు, పేదరికం అనుభవిస్తున్నాడు. నా దగ్గర డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి దగ్గర డబ్బు లేదు, నేను పేదవాణ్ణి కాదు, ఆత్మీయ పేదరికం నాకు లేదు. నాకు దేవుడు ఆత్మీయ పేదరికం ఇవ్వలేదు. ఏమిచ్చాడంటే ఆయన ఐశ్వర్యం ఇచ్చాడు. ఆ యొక్క ధనం ఏంటంటే దేవుని వాక్యమే ధనం అండి. ఇది దేవుని వాక్యము ధనముతో కూడా పోల్చబడింది. ఆయన మనకు సమృద్ధిగా ఇస్తాడు దేవుడు ధనాన్ని. ఆయన వాక్యమును అనుగ్రహించాడు. చాలామంది ఇక్కడ ధనం ఉంది, వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఉన్నాయి. కానీ ఆత్మ సంబంధంగా అతను దరిద్రుడు. ఆత్మీయ జీవితంలో అతను పేదవాడు, పేదరికం అనుభవిస్తుండు. అది బైబిల్ గ్రంథం చెబుతుంది. సరే, ధనవంతుడు యాకోబు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం, ఇదిగో ధనవంతులారా మీ మీదకి వచ్చిన ఉపద్రవములను గురించి ప్రలాపించి ఏడుడి. మీ ధనము చెడిపోనట, మీ వస్త్రములు చెమట కొట్టివేయును, మీ బంగారమును మీ వెండి తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములు తినివేయును. అంత్యదినముల యందు ధనము కూర్చుకుంటిరి. నిజమా ఇది? చాలామంది అంటారు, ఇదిగో ధనవంతుల మీ మీదకి వచ్చే ఉపద్రవములను గూర్చి ప్రలాపించేడు. ధనం సంపాదించినోడికి కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టుకొని వాడు రోజు ఏడుస్తుంటాడండి. ఎవడు వస్తాడో, ఎవడు దొంగతనం చేస్తాడో, ఏ బ్యాంకులో పెడితే ఏ బ్యాంకులోంచి డబ్బు పోతుందో, ఏ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ వస్తాడో. అసలు డబ్బు సంపాదించి సంపాదించి వాడికి ఒక్కసారి డబ్బు పోయేసరికి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, గుండె ఆగిపోయి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే ప్రలాపించి ఏడుస్తారండి. అందుకే ఈ ధనపిచ్చి అనేది చాలా భయంకరము. అందుకే మీ ధనము చెడిపోయాను, మీ వస్త్రములు చెమట కొట్టివేయను, మీ బంగారం మీ వెండి తుప్పు పట్టిన వేట. ఇంకోటి తెలుసా, మీ బంగారము మీ వెండి తుప్పు పట్టిన కదా, ఆ తుప్పు మీ మీద సాక్ష్యము పలుకుతాయంటండి. ఇది అబద్ధం కాదు. టైం పాస్ కోసం దేవుడు రాయించలేదు ఇది. ఈ మాటలు టైం పాస్ కోసము అర్ధహీనంగా వ్రాయించలేదు దేవుడు. నువ్వు సంపాదించినటువంటి బంగారము వెండి వాటికి తుప్పు పడుతుంది, బూజు పడుతుంది. తుప్పు అంటే ఆ బూజు నీ మీద సాక్ష్యం చెబుతాయట. ఇదే తిమోతికి రాసిన పటువంటి మొదటి పత్రికలో కూడా అన్నాడు, నీకంటే ముందుగా ఎవరు వెళ్తారు? నీ పాపాలు వెళ్ళి నీ గురించి సాక్ష్యం చెబుతాయి. పలాని వ్యక్తి అండి ఇలాంటి కార్యాలు చేశాడు అని ఎవరు సాక్ష్యం చెబుతారంటే నీ పాపాలు, నువ్వు చేసిన పాపాలు ఉన్నాయా అవి వెళ్ళి దేవుని కాడ నీ గురించి సాక్ష్యం చెబుతాయి. అలాగే వెండి బంగారం తుప్పు పడుతుంది, ఆ తుప్పు సాక్ష్యం చెబుతుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులను అన్నాడు, మీరు వెళ్ళి దుమ్ము దులిపి రమ్మన్నాడు అండి. ఆ దుమ్ము సాక్ష్యం చెబుతుందంట. ఏంటండి దుమ్ము సాక్ష్యం ఏంటి, తుప్పు సాక్ష్యం ఏంటి? బంగారానికి పట్టిన తుప్పు సాక్ష్యం చెబుతుందా, వెండి సాక్ష్యం చెబుతుంది అంటే ఇవి టైంపాస్ కోసం దేవుడు రాయించలేదు. దేవునికి సమస్తం సాధ్యం. అందుకే ఆయన అన్నది మనకు అవి అసాధ్యం, అవి దేవునికి సమస్తము సాధ్యము. వాటి తుప్పు సాక్ష్యం చెప్పేదే చేయగలడు దేవుడు. దేవుడు జంతువుల చేత మాట్లాడించగలడు. దేవుడు ఏమన్నంటే ఈ రాళ్ళు లేచి నా పెరట కేకలేస్తాయన్నాడు. అందుకే దేవుడు అంటే అదే మహాశక్తి, దైవము. మత్తయి సువార్త 19:23 వచనంలో చూడండి, యేసు తన శిష్యులను చూసి ధనవంతుడు పరలోకపు రాజ్యంలో ప్రవేశించుట కంటే దుర్లభమని మీలో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదిగాక ధనవంతుడు పరలోకపు రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలోంచి ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను. ఇది చాలా విషయం, చాలామంది నన్ను అడిగినటువంటి ప్రశ్న. నిజంగా సూది బెజ్జంలోంచి ఒంటె దూరుతుంది అంటే దాని అర్థమేందంటే సూది బెజ్జంలోంచి ఒంటె దూరేది లేదు, ధనవంతుడు పరలోకపు రాజ్యము చేరేది లేదు. అయితే మరి ధనమున్న క్రైస్తవుల పరిస్థితి ఏంటి? అమెరికా దేశంలో కానీ కెనడా, యూకే అన్ని క్రిస్టియన్ కంట్రీస్ కదా, వాళ్ళలో ధనం ఉంది అంటే, అందుకే ధనం ఉంటే నీ ధనం ఎక్కడున్నో నీ మనసు అక్కడున్నాను. అందుకే వాడికి ధనం ఉంది కాబట్టే బయట కంట్రీస్లో 2 పెళ్ళిళ్ళు, 3 పెళ్ళిళ్ళు, వ్యభిచారము, త్రాగటము, తిరగటము, చంపుకోవటాలు, హత్యలు ఇవన్నీ జరుగుతున్నాయి.
నీ దగ్గర ధనము ఎక్కువ ఉంటే నువ్వు చేయలేని పాపాలు చేస్తావు. ఈరోజు నీకు ఒక 5 కోట్ల రూపాయల డబ్బులు వస్తే ఆ రాత్రి నిద్ర పట్టదు. ఎందుకు నిద్ర పట్టదో తెలుసా? ఈ 5 కోట్లు ఏం చేయాలి, ఏ వ్యాపారం చేయాలి, ఎక్కడ స్థలం కొనాలి, ఎక్కడ బిల్డింగ్ కట్టాలి, ఎక్కడ ఏ కారు కొనాలి, బైక్ కొనాలా, కారు కొనాలా, ఫోన్ కొనాలా, ఏ కంపెనీ కొనాలా, నీ మైండ్కి అంతా ఒక పని అయిపోతుంది. అందుకని ధనము, అందుకే దావీదు కూడా అంటాడు, నాకు ఎక్కువ ధనం ఇస్తే ఒకవేళ నేను పాపం చేస్తాను, నాకు సరిపోయేంత ఇవ్వమన్నాడు దేవుడు. సహోదరుడా, ఆయన మన కొరకు దరిద్రుడయ్యాడు. ఏ దరిద్రం అంటే పాపమనబడిన దరిద్రం నుంచి విడుదల చేసి మనల్ని నీతిమంతులుగా చేయటానికి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకునిరి. అందుకేనండి విశ్వాసం నుంచి తొలగిపోయి భ్రష్టులైపోయారట. బైబిల్లో మనం చూస్తే ఆకాను దగ్గర నుంచి, సౌలు దగ్గర నుంచి, గేహాజీ దగ్గర నుంచి, పాత నిబంధనలో ప్రవక్తలు, క్రొత్త నిబంధనలో అననీయ, సప్పీరా, యూదా ఇస్కరియోతు, వీళ్ళంతా ఎవరంటే ధనాపేక్ష కలిగి. చివరిగా ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు, కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనపడి మరణము పొందున అంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుందండి. ఆయన మన కొరకు మనుషుడిగా పుట్టాడు, మన కొరకు తగ్గించుకున్నాడు, మరణము పొందినంతగా విధేయత చూపించాడు. ఎందుకనగా మనము దరిద్రత నుంచి విడుదల చేసి ఆత్మ సంబంధమైనటువంటి ఐశ్వర్యము కలుగ చేయటానికి. అందుకే ఆకలి, నీతి నిమిత్తము ఆకలి దప్పులు గలవారు ధన్యులు. నీతి నిమిత్తము ఆకలి దప్పులు అంటే ఏంటండి? భౌతిక సంబంధమైన కాదు, వాక్యం అండి. వాక్యము ఆకలి దప్పుగలండి. అది ఆత్మకు ఆహారము ఆకలి. దేవుని వాక్యము, నీ వాక్యము నా పాదములకు దీపమన్నాడు. అది మెదడు తిన్నట్టు ఉంటుందండి. ఆ వాక్యమే మనకు నిత్య జీవం ఇస్తుంది, ఆ వాక్యమే సమాధానం ఇస్తుంది, ఆ వాక్యమే మనల్ని మళ్ళీ క్రీస్తులోనికి నడిపిస్తుంది. ఆ వాక్యం ద్వారానే రక్షణ కలుగుతుంది బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది సహోదరుడు. చివరిగా హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం 36 వచనంలో, మరికొందరు తిరస్కారములను, కొరడ దెబ్బలను, మరి బంధకములను, ఖైదులను అనుభవించిరి. రాళ్లతో కొట్టబడి, రంపములతో కొయ్యబడి, శోధింపబడి, ఖడ్గముతో చంపబడిరి. గొర్రె చర్మమును మేక చర్మమును వేసుకుని దరిద్రులై ఉండి శ్రమపడి హింసింపబొందుచు అడవుల్లోను కొండల్లోను గుహల్లోను సొరంగములోను తిరుగులాడుచు సంచరించే అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదట.
ఎవరండి వీరు? ప్రవక్తలు. వారికి వస్త్రాలు లేక గొర్రె చర్మం అంట మేక చర్మం వేసుకొని దరిద్రులై ఉండి శ్రమపడి హింసింపబడుచు అడవుల్లోనూ కొండల మీదలోను గుహల్లోను సొరంగంలోను తిరుగులాడుచు సంచరించే అట్టి వారికి ఈ లోకము, అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. క్రీస్తు కొరకు బ్రతకాలనుకునేవాడికి, నిజాయితీగా బ్రతకాలనుకునేవాడికి, సత్యము కోసం బ్రతకాలనుకునేవాడికి ఈ లోకము యోగ్యమైనది ఎప్పటికీ కాదు, కాలేదు, కాబోదు, కాకూడదు, కారాదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. చివరిగా అపోస్తుల కార్యం 28వ అధ్యాయం 28-30 వచనంలో, కాబట్టి దేవుని వలనను ఈ రక్షణ అన్యజనుల యొద్దకు పంపబడినదని మీరు తెలుసుకుందురుగాక, వారు దాన్ని విందురు. పౌలు 2 సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చి వారిని అందరినీ సన్మానించెను. 2 సంవత్సరములు అద్దె ఇంట్లో ఉన్నాడండి. పౌలుకు వస్త్రాలు లేవు. అందుకే తీమోతను వచ్చేటప్పుడు ఆ వస్త్రము తీసుకొని రమ్ము. పేదరికం అనుభవించాడు పౌలు. మళ్ళీ చాలామంది అంటారండి, యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మితే సహోదరుడా ఇదిగో ఇప్పుడే ఇప్పుడే రైట్ now left now. ఈ బాబాలు కనపడట్లే, right now left now. Corona వచ్చిన తర్వాత ఒక్కడు కనపడట్లే. యేసును నమ్మితే కారు వస్తుంది, బంగ్లా వస్తుంది, ఆస్తి వస్తుంది. వీళ్ళు ఇంకా మీకు మాయ మాటలు కూడా చెబుతారు. నీకు 2 కాళ్ళు ఉన్నాయా 4 కాళ్ళు వస్తాయి, 2 కళ్ళు ఉన్నాయా 4 కళ్ళు వస్తాయి, తెల్ల ఎంట్రుకలు నల్ల ఎంట్రుకలు అని చెబుతారండి. అన్ని మాటలే. యేసును నమ్మితే నీకు వచ్చేది రక్షణ, నిత్య జీవము, పరలోకము, శాశ్వతమైన రాజ్యమును ఇస్తాను దేవుడు. అందుకే వీళ్ళు ఈ లేఖనాలను చూపించి ఆయన మన కొరకు దరిద్రుడయ్యాడు, మనలను ధనవంతులుగా చేయటానికి అడుగుడి అడుగుడి ఇవ్వబడును. ఏమన్నాడంటే అడుగుడి ఇవ్వబడును అంటే ఏంటిది? నేను అడుగుతున్నాను ఇస్తాడండి. ప్రపంచంలో ఎవరినైనా దేవా నన్ను ధనవంతుని చేయమంటే అది నీ ఇష్టమా? అవన్నీ కూడా తప్పు. దేవుడు మనకు ప్రతి మానవుడికి రక్షణ ఇవ్వాలనుకుంటున్నాడు, పరలోకం ఇవ్వాలనుకుంటున్నాడు. ఆయనే మన కొరకు దరిద్రుడై మనలను ఆయన దరిద్రం చేత రక్షణ అనేటువంటి ధనవంతులుగా చేశాను. సహోదరుడాల, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.